హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే ఒక ప్రోడక్ట్ తెప్పించానండి. అంటే ఎప్పుడో ఆర్డర్ పెట్టాను, ఈరోజు వచ్చిందనమాట ఫ్లిప్కార్ట్లో. అది ఏంటి అని అనుకుంటున్నారు కదా, చూడండి మీరే చూస్తారు కదా. ఈ పాటికే మీకు ఒక ఐడియా వచ్చి ఉండాలి. ఇల్లు తుడుచుకునే మాప్ అండి. ఇంతకుముందు నేను ఒకసారి ఆఫర్లో అని కొంచెం తక్కువ రేటుకి తెప్పించాను, కానీ అది కొంచెం గట్టిగా ఉందండి. దాంతో అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఇక కొన్న తర్వాత ఏం చేస్తాంలేని అట్లాగే టూ ఇయర్స్ వాడానండి. ఇక తర్వాత ఇక అది మరీ గట్టిగా అయిపోయింది, తిరగట్లేదు. అందుకని నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇదైతే చాలా బాగుందండి అసలు. ఇదిగో మనకి పాటలు ఇస్తారనమాట, ఇలాగా మనం అన్నీ ఫిట్ చేసుకోవాలి. ఈ తుడిచే కర్రకి ఇట్లాంటిది కూడా ఒకటి ఎక్స్ట్రా ఇస్తారండి. కింద మనం ఇది ఉంటుంది చూసారా, తుడిచేది, అట్లాంటిది రెండు ఇస్తారన్నమాట. ఇదిగో చిన్న బాటిల్ అనేది ఒకటి ఒకటి ఇచ్చారు. దీంట్లో మనం ఏదైనా లిక్విడ్ వేసుకోవచ్చు. తుడిచేటప్పుడు మనం లిక్విడ్స్ ఏమైనా వేస్తుంటాం కదా, మనం దాంట్లో వేసుకొని ఉంచితే అట్లా వేసుకోవచ్చు అనమాట. వాటర్లో మామూలుగానే వేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఇచ్చారు కదా, లేదంటే మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగుందండి చిన్న బాటిల్. ఇప్పుడు దీనికి మనం అటాచ్ చేసుకోవాలి, ఈ కర్ర అనేది ఫిట్ చేసుకోవాలి. ఇలా ఇస్తారన్నమాట, త్రీ పార్ట్స్గా వచ్చింది. ఇలా ఒక దీనికి ఒక ఇట్లాంటి పాంప్లెట్ కూడా ఒకటి దీంట్లో వేశారండి, దానికి సంబంధించి అనమాట. ఇప్పుడైతే ఇది ఫిట్ చేద్దామండి. దానికి చాలా ఈజీ, వాడే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, కొత్తగా వాడే వాళ్ళకైతే తెలియదు అనమాట. చాలా ఈజీ అండి. ఇలా ఉంది కదా రౌండ్ షేప్లో, అది అలా పెట్టేసి నొక్కేయటమేనండి. చేత్తో నొక్కొచ్చు, మీకు చేత్తో కుదరలేదు అనుకుంటే కింద వేసి కొంచెం కాలుతో ఇలా ప్రెస్ చేస్తే అలా దాంట్లోకి అలా ఫిట్ అయిపోద్దండి. అంతే అన్నమాట. చాలా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. దీన్ని కూడా అప్పుడప్పుడు మీకు కావాలంటే మళ్ళీ తీసి విడిగా క్లీన్ చేసుకోవచ్చండి. లేదంటే వేరేది మార్చుకోవాలన్నా మళ్ళీ తీసి వేరేది పెట్టుకోవచ్చు. ఇది ఇంకోటి ఇచ్చారని చెప్పాను కదా, ఇది పాడైపోయిన తర్వాత అయితే అది తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు, లేదంటే వాష్ చేసుకోవచ్చు తీసుకొని. చాలా బాగుందండి ఇలాగా.
కొన్ని కొన్నిటికైతే అసలు తీయటానికి ఉండవన్నమాట, దానికి ఫిట్ అయిపోయి ఉంటుంది. అలా కాకుండా ఎలాగైతేనే మనకి ఈజీగా ఉంటుంది వాష్ చేసుకోవటానికి కానీ, లేదంటే ఇది బాగా మురికి అయిపోయిన తర్వాత మార్చుకోవటానికి కానీ. ఇదిగో చూసారా, అలా తీయాలన్నమాట. ఇట్లా కొంచెం రౌండ్ షేప్లో మనకి కొంచెం గ్యాప్ ఉంటుంది. దా గ్యాప్లో ఇలా మనం హ్యాండ్ పెట్టి ఇలా లాగితే వచ్చేస్తుందండి. చూసారు కదా, అలా అలా తీసుకొని పెట్టేయటమేనండి. ఇప్పుడు దీనికి మనం కర్ర ఫిట్ చేయాలన్నమాట. ఇది మధ్యలోదండి, మధ్యలో మనకి పైన ఇంకో ఇంకో పార్ట్ వస్తుంది. మనం తుడిచేదానికి అటాచ్ చేయాల్సింది ఇదనమాట. ఇలా కొద్దిగా ఇట్లా తిప్పేలాగా ఉంటుందన్నమాట. దాన్ని ఇలా కొంచెం తీసి మనం దాంట్లో ఈ వచ్చిన కర్రని పెట్టేసి మళ్ళీ కొంచెం అలా తిప్పేసుకోవాలి. చూస్తే మనకే అర్థమైపోద్దండి. నేను చాలా రోజులైంది ఇది ఎప్పుడో తెప్పించినప్పుడు ఫిట్ చేశాను అనమాట. ఇట్లాంటిది చాలా చాలా సంవత్సరాల క్రితం వాడాను. మళ్ళీ మధ్యలో వేరే తెప్పించాను, మళ్ళీ ఇప్పుడు ఇదనమాట. సేమ్ ఫస్ట్ వాడింది ఇదేనండి నేను, అది బాగుందని మళ్ళీ ఇదే తెప్పించాను. మళ్ళీ దానికి ఇంకో కర్ర ఇలా పెట్టి అటాచ్ చేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, అది అది మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు మాత్రమే ఈ కర్ర అనేది కిందకి వెళ్తుంది, తిరుగుతుంది కూడా. లేదంటే అది మనం ఇలా మళ్ళీ పైకి క్లోజ్ చేసామంటే కర్ర కూడా కిందకి రాదు, అది తిరగదనమాట. ఈ టబ్బు కూడా చూసారా, ఇక్కడ మనకి స్టీల్ టైప్లో ఇచ్చారు డ్రమ్ అనేది. ఇప్పుడు ఇలా పెట్టి చూసారు కదా, ఇది మనం క్లోజ్ చేసి ఉంటే తిరగదు. మనం అది ఇట్లా ఓపెన్ చేసుకొని అప్పుడు కర్ర పైకి వస్తే అప్పుడు మనం ఇలా ప్రెస్ చేస్తుంటే తిరిగిద్ది. చాలా స్మూత్గా తిరుగుతుందండి. మనం ఎక్కువ బలం కూడా పెట్టవసరం లేదు. ఈ ఈ దీనికైతే మాత్రం వేరే అయితే నాకు తెలియదు, నేను తీసుకున్నది అయితే మాత్రం చాలా ఈజీగా అసలు ఒక్క చేత్తోనే ఎలా అంటే తిరిగిపోతుందండి. ఎక్కువ నేను ఎక్కువ ప్రెస్ కూడా చేయట్లా, చాలా ఈజీగా ఉంది. నాకు కొంచెం పని తగ్గినట్టే అనమాట. అలా అనేసి మళ్ళీ తుడిచేటప్పుడు కూడా మనం స్ట్రైట్గా ఉంచుకోకూడదండి కర్రని. ఇలా కొద్దిగా కాలు పెట్టి ఇలా మనం స్టిక్ని ఉంచితే వంగిద్ది అనమాట. అలా తుడుచుకోవటానికి ఈజీ ఈజీగా ఉంటుంది. ఈ డ్రమ్ము కూడా మనకి తీయటానికి వచ్చేస్తుందండి. నేను ఇందాక చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను, వాటర్ పట్టేశాను, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలాగా మనం క్లీన్ చేసుకున్న తుడవటం అయిన తర్వాత క్లీన్ చేసుకునేటప్పుడు ఇది కూడా ఏమన్నా బాగోపోతే ఇలా ఓపెన్ చేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇది ఒకటి చాలా నచ్చిందండి నాకు. క్లీన్ చేసుకొని మళ్ళీ అలాగా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక వాటర్ అయితే మనం ఆ డ్రమ్ము పైన ఇప్పుడు నేను పెట్టాను చూసారా, దానికంటే కొంచెం కిందకే ఉండాలి. అప్పుడే మనకి మనం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ ఆ వేస్ట్ వాటర్ తీసినప్పుడు దాంట్లోకి మళ్ళీ వాటర్ వెళ్ళాలి కదా, కొంచెం గ్యాప్ అనేది ఉండాలి. అప్పుడే కొంచెం ఎక్కువ డ్రై అయ్యిద్ది అనమాట. కర్ర మనం దానిలో పెట్టి ప్రెస్ చేసినప్పుడు మరీ డ్రమ్ము కంట ఉండకూడదండి. ఇప్పుడు చూపిస్తాను చూసారా, ఇలా మనం అక్కడున్న బటన్ ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టి వాటర్లో అయినా సరే ఈజీగా తిరుగుతుందండి. మనం ఎక్కువ బలం పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా రెండు మూడు సార్లు అన్న తర్వాత మళ్ళీ మనం అక్కడ డ్రై చేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంతకుముందు నా దగ్గర ఉన్నది అయితే చాలా హార్డ్గా ఉండేది. ఇది అసలు నేనైతే ఒక్క చేత్తోనే ఇలా అంటున్నానండి. చూసారు కదా, నేను ఆపిన తర్వాత కూడా ఎంతసేపు తిరుగుతుందో, నీళ్ళన్నీ పిండేస్తుంది. అసలు ఎంత బాగా పిండుతుందో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.